తెలియజేస్తున్నామండి. ఎందుకంటే మాది మారేడుమిల్లి మండలం దొరసింతలపాలెం school, దారవాడ గ్రామం. నేను తిరిగి చెప్పినా ఒకవేళ క్షమించండి. మేము ఎమ్మెల్యే గారితో చెప్పినా ఎవరితో చెప్పినా ఇది జరుగుతలేదండి. ఎందుకంటే మా పిల్లలు పాపం చదువుకోవాలని వెళ్ళి బేగులు పట్టుకొని మట్టిలో కూర్చొని వస్తున్నారండి. మీకు అధికారి వారికి నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇప్పటికైనా నాడు నేడు అని అంటున్నారు. అవి ఉన్న స్కూళ్ళు ఉన్న వరకే బాగా చేస్తున్నారు తప్పితే మా దారవాడ గ్రామానికి మాత్రం అస్సలు ఎవరు చూస్తలేదండి. మరి ఏమనుకుంటున్నారో మాకు అర్థమవుతలేదు. మేము కూడా గవర్నమెంట్కి మేము గుర్తుగా ఉన్నారో లేదో మా గ్రామస్తులు, గ్రామ పెద్దలు, గ్రామ మా గ్రామంలో ఉన్న మనుషులమందరము అనేక రకాలుగా మాకు ఇబ్బంది పెడుతున్నారు. ఈ విద్య కమిటీ వారికి కూడా ఆ అవగాహన లేకుండా మధ్యలో కట్టేసామని గవర్నమెంట్ తో చెప్పారంట. ఇక్కడికి వచ్చి చూసి మొన్న ఎమ్మెల్యే గారు కూడా నీరుడు సంవత్సరం కూడా వచ్చి చూశారు. అయినప్పటికీ school జరుగుతలేదండి. మరి ఏమనుకుంటున్నారో మాకు తెలియదు కానీ మీ అధికారి వారికి మా ఉదయపూర్వక నమస్కారం నమస్కారాలు. ఈ ప్రభుత్వం పడిపోకుండా మా school ఆ కట్టిస్తారని మేము మేము అడుగుతున్నామండి. మా పిల్లలని ఒకసారి చూడండి, మా జనాలకు చూడండి, మా గ్రామానికి చూడండి. ఇంత చేసినప్పటికీ మా గ్రామంలో మరి ఇలా school ఉన్నదంటే మరి మేమేమనుకోవాలి?
మారేడుమిల్లి మండలం దొరసింతలపాలెం పంచాయతీ దారవాడ గ్రామం. నేను పల్లల ధర్మారెడ్డిని. అనగా నాకు నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది. నాకు చిన్నతనం కూడా నేను ఐదో వరకు చదివేదాకా చది ఒకటో తరగతి నేను చిన్న వయసులో కట్టిన బిల్డింగు, మా పెద్దల తరం చిన్న వయసులో కట్టిన బిల్డింగు అది శిథిలు వదలకు వచ్చి అది కూలిపోయింది. ఆ కూలిపోయిన తర్వాత మా దారవాడ గ్రామానికి బిల్డింగ్ లేదు, school బిల్డింగ్ అనేటువంటిది లేదు. మాకి school మాత్రం నడుతుంది కానీ మాకు school బిల్డింగు గవర్నమెంట్ నుంచి ఎటువంటిది ఇవ్వలేదు. అలాగా మా గ్రామస్తులమందరం కూడి ఆ school అనేటువంటి ఒక తాటాకు పాక కట్టి అలాగా మేము మా విద్యార్థులని, మా పిల్లలని మేము ఉపాధ్యాయులు వస్తే మేము అందులో పెట్టి మేము ఆ ఉపాధ్యాయులు ఆ విద్యార్థులని స్కూలు నడుపుతూ ఉన్నారు. అలాగే దాదాపు ఇప్పటికీ ఆ స్కూలు లేకుండా మాకి ఆ స్కూలు పడిపోయి ఒక ఇరవై సంవత్సరాలకి పైబడుతుంది. అప్పటి నుంచి అది దిగిపోయిన ప్రభుత్వాన్ని కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని కానీ ప్రతి ఎమ్మెల్యేని, ప్రతి పిఓని, ప్రతి ఎంఆర్ఓని అందరినీ మేము కలవంది లేదు. మేము ఇమ్మరండలు కాగితము అప్లికేషన్లు ఇబ్బంది లేదు.
జిల్లా మండలం మారడి మండలం దొరసింతపాలెం పంచాయతీ దారవాడ గ్రామం. మాది స్థానికంగా ఎంపీపీ స్కూలు. ఈ ఎంపీపీ స్కూల్లో పిల్లలు సుమారు నలభై ఐదు మంది ఉన్నారండి. టీచర్స్ కూడా రెగ్యులర్గా వస్తుంటారు. మాకు ప్రాబ్లం వచ్చేసి ఇబ్బంది ఏంటంటే అండి, గవర్నమెంట్కి విన్నపించుకున్నది ఒకటండి. మాది జగనన్న గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి నాడు నేడు కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. ఈ నాడు నేడు కార్యక్రమంలో రెండో విడతగా మా దారవాడ గ్రామానికి ఎంపీపీ స్కూల్కి కొత్త బిల్డింగ్ శాంక్షన్ జరిగిందండి. అందు దానికి గ్రాంట్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలని చెప్పడం జరిగింది. ఇరవై ఐదు లక్షలలో సుమారు బేస్మెంట్ బేస్మెంట్ స్థాయిలోనే బిల్డింగు ఆగిపోవడం జరిగింది. దానికి గాను మొదటి విడత, రెండో విడతగా బిల్స్ కూడా అయినాయి అయినాయి తప్ప.